నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో తుంగతుర్తి ప్రాంతం కావచ్చు, జాజిరెడ్డిగూడెం కావచ్చు, అదేవిధంగా సూర్యాపేట మనం విజిట్ చేయడం జరిగింది. దాంట్లో ప్రత్యేకంగా అగ్రికల్చర్ సీజన్ ఈసారి వర్షాలు అర్లీ రావడం కారణంగా మనకి సీడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ అవైలబిలిటీ మీద ఫీల్డ్ విజిట్స్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా జిల్లాలో వరి కానీ పత్తి కానీ అదేవిధంగా ఫర్టిలైజర్ అవైలబిలిటీ చాలా ప్రత్యేకంగా చెక్ చేసి అది సఫిషియెంట్ క్వాంటిటీలో అవైలబుల్ ఉన్నది. ప్రత్యేకంగా మనకి ఆథరైజ్డ్ డీలర్స్ ద్వారా, అదేవిధంగా ఫర్టిలైజర్ డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా, ఈపాస్ మషిన్ ద్వారానే ఫర్టిలైజర్స్ తీసుకోవాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా కల్తీ విత్తనాలకి దూరంగా ఉంటూ ఎక్కడ కూడా స్పూరియస్ సీడ్స్ తీసుకోకుండా మనకి ఆథరైజ్డ్ డీలర్స్ నుంచి క్వాలిటీ సీడ్స్ తీసుకోవాలని ప్రత్యేకంగా రైతులు కోరుతూ ఉన్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా మండల్ వారీగా మనం మనకి ఎన్ఫోర్స్మెంట్ కోసం మనం టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి వారు స్పూరియస్ సీడ్స్ మీద నిఘా పెడతా ఉన్నారు. అదేవిధంగా మండల స్థాయిలో కూడా మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ కావచ్చు, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ సమన్వయంతో ఈ స్పూరియస్ సీడ్స్ మీద కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఫర్టిలైజర్ అవైలబిలిటీ కూడా ప్రత్యేకంగా జిల్లాలో పుష్కలంగా కావాల్సినంత క్వాంటిటీలో మనకి ఫర్టిలైజర్స్ కాంప్లెక్స్ కావచ్చు, అదేవిధంగా ఎన్పికే కావచ్చు, యూరియా కావచ్చు అవైలబుల్ ఉన్నది. రిక్వైర్మెంట్ బట్టి సేల్స్ మానిటరింగ్ చేసుకుంటూ మనకి డిస్ట్రిబ్యూషన్ ప్రాపర్గా జరిగే విధంగా ప్రతి షాప్లో అది ఇన్స్ట్రక్షన్స్ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ప్రతి సీడ్ డీలర్స్ కావచ్చు, ఫర్టిలైజర్ షాప్స్ కావచ్చు, వారికి ఒక సమీక్ష తీసుకుని వారికి అన్ని ఆదేశాలు తెలియజేయడం జరిగింది. రైతులకి ప్రత్యేకంగా కోరేది ఏంటంటే ఆథరైజ్డ్ డీలర్స్ ద్వారా ఆథరైజ్డ్ ప్లేసెస్ నుంచే సీడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ మీరు కొనాలని కోరుతా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు.